కుప్పం రెండు వర్గాలుగా విడిపోయి వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు విడివిడిగా జరుపుకోవడం జరిగింది. ఎమ్మెల్సీ భరత్ తన కార్యాలయంలో జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు జరుపుకోగా మరికొందరు మిథున్ రెడ్డి వర్గం అంటున్న వైసీపీ నాయకులు చిల్లపల్లి రవి, మాజీ సర్పంచ్ వసనాడు మురళి, కృష్ణ మరికొందరు నాయకుల ఆధ్వర్యంలో మున్సిపాలిటీ 2వ వార్డుకు చెందిన కదిరి బండ నరసింహస్వామి దేవాలయంలో జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు.
రండిగా కింద కేక్ కట్ చేస్తారా?
మా ఊర్లో భజనలో ఉండాము. రే పెట్టరా రే.
యాడంటే ఆడు దూరుతా, ఒక పక్కన నిలుచుకొని తీసుకో. అడ్డంగా అడ్డంగా దూరుతా ఉండవు. అది ఇది ఉండాలి.
తరపున వాళ్ళకి జన్మదిన శుభాకాంక్షలు కోరుతూ ఈ రోజు నేనేం తెలుస్తా ఉన్నానంటే, ఈ రోజు కూడా మమ్మల్ని హరాస్ చేస్తా ఉన్నారు. ఎందుకంటే మీరు రెబెల్స్ కదా, కొంతమంది మన టీంలోనే మేము రెబెల్స్ అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు ఆయన మంచిగా చేసినాం మేము. ఎందుకంటే ఇక్కడ చేస్తూ ఉండే కుట్రలు కుతంత్రాలు ఆయనకు తెలిసి వచ్చి ఈ రోజు ప్రజల్లోకి వచ్చినారు. సో దయచేసి అందరూ కలిసికట్టుగా పనిచేసి దీన్ని ఏమి ఒక ఛాలెంజ్ గా తీసుకొని మనం కుప్పము జగన్మోహన్ రెడ్డి గారికి ఏమి కానుక ఇస్తామని నేను ఈ
రోజు బాగా వేడుకలు జరుపుకున్నాము. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి సంక్షేమ పథకాన్ని పేదలకు తీసుకున్నటువంటి ముఖ్య నేతల్లో మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఇక్కడ కుప్పం నియోజకవర్గంలో కదిరిబండలో ఇంత కుప్పం భారీ స్థాయిలో జరుపుకున్నాము. ఇక్కడ ఎన్ని ఆంక్షలు నిర్వహించినా, ఎన్ని సెక్షన్లు నిర్వహించినా కార్యకర్తలే, నిజమైన జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలే ఇక్కడ వచ్చిందను పండగ వాతావరణం జరుపుకున్నాము. అలాగే కుప్పం నియోజకవర్గంలో ఉన్నటువంటి దొంగ నాయకులు ఊర్లు వదిలిపెట్టి పోయిందును, దాముకోనిందును, పార్టీలు మారుకొనిందును, అతని జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డేనే మర్చిపోయి సెక్షన్లకు భయపడిందును లోపల ఉన్నారు. అది ప్రజలు, కుప్పం ప్రజలందరూ గమనించి నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లో కుప్పం నుంచినే జగన్మోహన్ రెడ్డికి పట్టం కట్టాలని కోరుకుంటున్నాం. జై జగన్ అన్న, జై జగన్.
Happy
ఇక్కడ.